ఎంపీపీలకు, వైస్ ఎంపీపీలకు, సర్పంచులకు, మున్సిపల్ మున్సిపాలిటీ ఉన్న కౌన్సిలర్లకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి ఈరోజు బాధగా ఉంది. అధిష్టానమేమో మా కళ్ళ చూసి వేస్తారులే, మేము అన్నీ చేసేసాను, మేము చేసేసినాంలే, మీరు ప్రజల కాడికి పోండి అని అధిష్టానం ఒక పక్క. నిన్నటి రోజు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మామూలే మా పార్టీకి బలం ఎక్కువ కాబట్టి పోటీ తత్వం ఎక్కువ ఉంటుంది, సర్దుకొని పోతారులే అనే రకంలో నిన్న టేక్ it ఈజీగా మాట్లాడినారు. కరెక్టే, మీరు మాట్లాడచ్చు, కానీ కొన్ని పరిశీలనలు చేసుకొని మీరు టికెట్లు కేటాయిస్తామని గతంలో కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. గడప గడప కార్యక్రమం అనేది ఆషామాషి కార్యక్రమం కాదు, ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. కదిరి నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారు రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొట్టమొదటిసారిగా గడప గడప ప్రోగ్రాం దిగ్విజయం చేసిన ఘనత, హీరో మన డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారు. ఆరు మండలాల నుంచి చాలా మంది కార్యకర్తలు, నాయకులు సిద్ధారెడ్డి సార్ వెనకంటి నడిచి దిగ్విజయంగా చాలా చోట్ల ఆయన యొక్క కార్యక్రమాన్ని కూడా అడ్డుకోవాలని కూడా చాలా కుయుక్తులు పొందినా కూడా ఎవరి మాట ఎలా ఉన్నా కూడా నేనైతే అధిష్టానానికి మాటకు కట్టబడి ఉన్నా, అధిష్టానం చెప్పినట్టు నేను వినాలి. ఎక్కడే కానీ దయచేసి కార్యకర్తలు కూడా దౌర్జన్యాలు పోవద్దండి, కేసులు పెట్టినా కూడా మళ్ళీ మేము ఇబ్బంది మీరే ఎదుర్కొంటున్న పరిస్థితి, మనం గాంధీ మార్గంలోనే నడచాలని ఎంత ఆవేశంగా ఉన్న కార్యకర్తలు కూడా నచ్చజెప్పిన నాయకుడు సిద్ధారెడ్డి గారు. అదేవిధంగా అదేవిధంగా సిద్ధారెడ్డి మన ఎమ్మెల్యే గారు కుల మతాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా మేము చాలా చాలా చోట్ల ఫస్ట్ లో చాలా మంది అనుకున్నారు ఏమన్నా సామాజిక వర్గంగా ఏమన్నా ఆలోచన చేస్తారేమో అని. ఇదే కదిరిలో మైనార్టీ సామాజిక వర్గం అత్యధిక ఉన్న కదిరి నియోజకవర్గంలో మొట్టమొదటి ప్రిఫరెన్స్ ఇచ్చి మొట్టమొదటి స్థానం ఇచ్చిన ఏకైక ఎమ్మెల్యేగా పేరు గడించిన ఎమ్మెల్యే గారు మన సిద్ధారెడ్డి గారు. మైనార్టీలు అంటే ఫస్ట్ పిలిచి మాట్లాడి తగిన సామాజిక న్యాయం చేశారు. ఆరు మండలాల్లో కూడా తలుపుల మండలానికి ఒక మైనార్టీ ఎంపీపీ చేయడం, ఆ తర్వాత తలుపుల మండలానికి ఒక మైనార్టీ కన్వీనర్ చేయడం, అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా మైనార్టీలే చైర్మన్ చేయడంలో, అదేవిధంగా చాలా చోట్ల లాబాయింగ్ చేసే నాయకులు మనం చూసే ఉంటాం. ఒక పదవి కావాలంటే డబ్బులు ఖర్చు పెట్టాలి, లేదంటే డబ్బులు ఇవ్వాలి అని. ఒక్క నయా పైసా డబ్బు లేకుండా ఆరు మండలాల్లో ఎంపీపీలు, తర్వాత జెడ్పీటీసీలు, ఆ తర్వాత కౌన్సిలర్లు, ఆ తర్వాత చైర్మన్ చేసిన ఘనత సిద్ధారెడ్డి అని ఈ సభాముఖంగా మీకు అంతా తెలియవస్తున్నా. అధిష్టానం కూడా చాలా దూరంగా ఆలోచన చేసే విషయం. సామాజిక సమీకరణాలు బట్టి మీరు ఒకవేళ సీట్లు కేటాయించచ్చు, కానీ ఆలోచన చేయాలి. ఒక స్థానికంగా ఉండే ఎమ్మెల్యేని పూర్తి స్థాయిలో పరిశీలనలో చేసుకొని ఏ విధంగా చేయాలి అనే ఆలోచన మన పరిశీలకులు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా కొంచెం ఆలోచన చేసా చేయాల్సిన విషయం చాలా ఉంది. ఒకవేళ మీరు టికెట్ కేటాయించాలనే ఆలోచన ఉన్నా కూడా ఇక్కడ మైనార్టీలు చాలా మంది ఉన్నారు, ముఖ్యమైన నాయకులు కూడా పార్టీ కష్టపడిన వాళ్ళు ఉన్నారు. సామాజిక పరంగా పోతే మన రెడ్డి సోదరులు కూడా చాలా మంది ఉన్నారు, బీసీ సోదరులు చాలా మంది ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు చాలా మంది ఉన్నారు, ముఖ్యమైన నాయకులు. వాళ్ళందరినీ కలిసి కూర్చోబెట్టి ఒక నిర్ణయానికి వచ్చింటే బాగుండదని మేము కూడా భావిస్తున్నాము. అదేవిధంగా చాలా బాధాకరమైన విషయం, ఆరు నెలల కిందటే మేము చెప్పాం గౌరవ శాసనసభ్యులు గారికి, సార్ ఏం సార్ పరిశీలన కొంచెం డిఫరెన్సెస్ వస్తాయని, నేమ్స్ ఎవరెవరో పేర్లు వస్తున్నాయంటే అధిష్టానం నిర్ణయం, అధిష్టానం ఎట్లా చెప్తే మనం పోవాల్సిందే, అదే మాటే. లేదంటే ఒక ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కన్వీనర్లు కానీ, చైర్మన్లు కానీ, కౌన్సిలర్లు కానీ అందరినీ ఒక్కసారి మీరు చిటికేసినా కూడా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిని ఇక్కడే ఆపేసి సిద్ధారెడ్డికి మద్దతు పలికే వాళ్ళు అందరూ. ఆ రోజు చెప్పినా నేను ఆలోచన చేయండి సార్ అంటే వద్దు, ఏం అవసరం లేదు, పరిశీలనలో వాళ్ళు చేసుకుంటారు, ఆ తర్వాత టికెట్ కేయిస్తారు, మనకేమి ఎలాంటి ఇబ్బంది లేదు, మంచి పేరు ఉంది, అధిష్టానంలో మనం చెప్పినట్టు వింటున్నాము, గడప గడప కూడా ఫస్ట్ చేసినాము, అన్ని విధాలుగా మనము బూత్ కమిటీల కాడి నుంచి గ్రామ కమిటీల వరకు కూడా మన రాష్ట్రంలో ఫస్ట్ వచ్చినామని చెప్పుకుంటానే వచ్చినాడు సార్. ఏం చేయాలి? మనం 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 మన చేతుల్లో ఉండే విషయం కాదు కదా. మనం ఎంతైనా కానీ ఒక అభిమానించే మనిషి అనుకంటే నడిచే వాళ్ళమే, మనం ద్రోహం చేసే వాళ్ళు కూడా కాదు. అదేవిధంగా ఇంతమంది మైనార్టీలు ఉన్నా కూడా ఒక రెడ్డి సామాజిక వర్గం ఎమ్మెల్యే ఉన్నా కూడా మేము ఎప్పుడు వెనకంటే ఉన్నాం. ఏం చెప్పినా వింటారు సార్ అయితే మాకు గౌరవం ఇచ్చినాడు, ఆ గౌరవంతో ఈ రోజు కూడా మేము ఇక్కడ అందరూ రావడం జరిగింది. ఎవరినో కేటాయించినారులే, మైనార్టీ కేటాయించినారులే, మనకెందుకులే అనుకుంటున్నారు. అయితే ఇంతమంది ఇక్కడ వచ్చేవాళ్ళే కాదు మా మైనార్టీలంతా. ఒక దానికి కూడా ఒక పద్ధతులు ఉంటాయి, ఒక పెద్ద తరహా అనేది ఒక గౌరవం ఉండాలి. ఎమ్మెల్యే అనే వ్యక్తిని పిలిపించుకొని గౌరవంగా మాట్లాడి ఒక టికెట్ అనౌన్స్ చేసే ముందు అతనికి ఇచ్చే విలువ ఇచ్చింటే కనుక ఈ రోజు ఈ సమావేశం జరిగేదే కాదు. అలాంటి విలువ జరగలేదనే ఈ రోజు బాధాకరమైన విషయంతో ఈ సమావేశం జరిగిందని నేను భావిస్తున్నా.
ఎవరెవరో ఇన్ఛార్జీలు, ఇంకా మేమే ఇన్ఛార్జీలు అని చెప్పుకోవచ్చు, కానీ ప్రజల్లో ఉండాలి. ప్రజలు వచ్చి ఓట్లు వేయాలంటే, ప్రజలతో అందరూ కలిసిపోవాలంటే ఒక సిద్ధారెడ్డి సార్ని పట్టుకుంటేనే ఇక్కడ విజయం సాధిస్తాం, లేకపోతే సాధిస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.